హలో అండి, నమస్తే. నేను మీ Vijayalakshmi. Welcome to Vijayalaxmivantillu. ఈరోజు నేను నేను మన ఇంట్లో ఉండే రేషన్ బియ్యంతో అలాగే ఆలు రెండు ఇంగ్రీడియంట్స్ తోటి punugulu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అచ్చం బండి మీద చేసిన పునుగుల్లాగే ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. దీనికి గాను ముందుగా ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలి. ఈ బియ్యాన్ని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఒకవేళ నైట్ నానబెట్టుకోవడం కుదరకపోతే కనీసం సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోండి. అలా నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అలాగే ఒక ఆలుని బాగా ఉడికించుకోవాలి. బాగా ఉడికించుకున్న తర్వాత ఆ ఆలుని కూడా మిక్స్ చేసి ఈ రెండింటిని కలుపుకోవాలి. అచ్చం బండి మీద ఉన్న పునుగుల టేస్ట్ లాగే వస్తాయండి. ఈజీగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసే టిఫిన్ స్నాక్స్లా కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు కారం కావాలి అనుకుంటే ఒక రెండు పచ్చిమిర్చికాయలను కూడా సన్నగా తరుక్కొని వేసుకోవచ్చు. లేదంటే లేదు, అది ఆప్షనల్. ఇలా ఉప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలి. దీనిలో నేను ఎలాంటి సోడా కానీ వేరే ఏ పిండి కానీ వాడట్లేదు. హెల్తీగా టేస్టీగా ఇలా మామూలుగానే చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. మా పిల్లలకి బాగా నచ్చింది. చిన్నపిల్లలందరికీ బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. పైగా పిల్లలు తింటారు కాబట్టి ఎలాంటి ఎలాంటి సోడాలు వాడకుండా హెల్తీగా చేసి పెట్టండి. అలాగే తర్వాత ఇప్పుడు కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పిండిని పునుగుల షేపులో కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ punugulu రెడీ. బయట బండి మీద వాటికి అంతంత డబ్బులు పోసి కొనే కంటే ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసుకొని పిల్లలకి చేసి పెడితే చాలా మంచిది. చూసారా, దీన్ని మీకు ఇష్టమైన చట్నీతోటి సర్వ్ చేసుకోవచ్చు. టమాటా చట్నీ టమాటా చట్నీ అయినా బాగుంటుంది, పల్లి చట్నీ అయినా బాగుంటుంది. ట్రై చేయండి. ఏ చట్నీ లేకుండా ఇలా నార్మల్గా అయినా కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. అచ్చం బండి మీద చేసిన బ పునుగుల్లాగా ఉన్నాయి కదా. మా సైడు వాటిని punugulu అంటారు, కొన్ని చోట్ల చిన్న బొండాలు అంటారు. మరి మీ సైడు వీటిని ఏమంటారో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.